పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేసింది. పహల్గాం దాడి నేపథ్యంలో దేశంలోని 14 ప్రదేశాలను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించింది కేంద్రం. ఇవి వెంటనే మరియు తదుపరి నోటీస్ వచ్చే వరకు అమల్లోకి వస్తాయి. మెరుగైన భద్రతా చర్యలను నిర్ధారించడానికి ఈ రాత్రికల్లా ప్రత్యేక ఆక్టోపస్ అంటే కౌంటర్ టెర్రరిస్ట్ ఆపరేషన్ ఆర్గనైజేషన్ బృందాలు ఈ ప్రాంతాలకు రానున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, తిరుమల మరియు అలిపిరి, విశాఖపట్నం రైల్వే స్టేషన్, విశాఖపట్నంలోని రామకృష్ణ బీచ్లను హై అలర్ట్ జోన్లుగా ప్రకటించారు. ఇక విజయవాడ రైల్వే స్టేషన్, హైదరాబాద్లోని Kukatpally, Nampally, Mahatma Gandhi bus station, Tank Bund ప్రాంతాలు హై అలర్ట్ జోన్ పరిధిలోకి వచ్చాయి. Visakhapatnam Jagadamba junction, Vijayawada Pandit Nehru bus station, MG road కూడా ఈ లిస్టులో చేరింది. అవసరమైతే తప్ప ఈ ప్రాంతాలను సందర్శించకుండా ఉండాలని అన్ని పౌరులకు కేంద్రం సూచించింది. ఈ ప్రదేశాల్లో ప్రయాణించడం అనివార్యమైతే వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. ఏదైనా అనుమానాస్పద కార్యకలాపాలు జరిగితే వెంటనే స్థానిక పోలీసులకు తెలపాలని సూచించింది. ఇక మరోవైపు పహల్గాం ఉగ్రదాడుల నేపథ్యంలో రాజధాని హైదరాబాద్లో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. సున్నిత ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు నగర వ్యాప్తంగా నిఘా కట్టుదిట్టం చేశారు. దేశంలోని ఉగ్రవాద ప్రభావిత నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటి కావడంతో నిఘా వర్గాలు అప్రమత్తం చేశాయి. హైదరాబాద్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. పాతబస్తీలోని చార్మినార్ వద్ద లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్తో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఇంటెలిజెన్స్ హెచ్చరికల నేపథ్యంలో తెలంగాణ డీజీపీ జితేందర్ రాష్ట్ర పోలీస్ అధికారులకు కీలక సూచనలు చేశారు. నగరంలో ఇప్పటికే ఉగ్రవాద దాడులు జరిగిన ప్రాంతాల సహా జనాల రద్దీ ఎక్కువగా ఉండే పర్యాటక ప్రాంతాల్లో సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని సూచించారు. ఆయా ప్రాంతాల్లో ఎవరైనా అనుమానంగా కనిపిస్తే అదుపులోకి తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తంగా కేంద్రం ఈ 14 ప్రాంతాలను అలర్ట్ చేయడంతో ఆయా ప్రాంతాల్లో రాత్రి నుంచి ప్రత్యేక ఆక్టోపస్ దళాలు రంగంలోకి దిగనున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.